Hi friends, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎడారికి వెళ్తున్న ఈరోజు నేను ఎడారిలో వీళ్ళకు ఫామ్ హౌస్లు అనేవి ఉంటాయి, గెస్ట్ హౌస్లు, ఫామ్ హౌస్లు అనేవి ఉంటాయి. అక్కడ ఎలా ఉంటుంది ఎడారిలో, మన వాళ్ళు అక్కడ పని చేయడానికి వస్తే ఏమేం పనులు చేయాలి ఏంటి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియోని అయితే షిఫ్ట్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే చాలామంది ఏదైనా వ్యవసాయం పనులు ఉన్నా కూడా వచ్చి ఇక్కడ వర్క్ చేసుకుంటాం, వ్యవసాయం పని ఉన్నా చెప్పండి మేము వస్తాము, లేదా ఏదైనా గెస్ట్ హౌస్లో జాబ్స్ ఉంటే చెప్పండి, ఏదైనా ఫామ్ హౌస్లో జాబ్స్ ఉంటే చెప్పండి మేము వచ్చి అక్కడ పని చేసుకుంటామని చాలామంది అయితే నన్ను అడుగుతున్నారు. ఈ వీడియో చూశారంటే చాలా మందికి ఉపయోగపడుతుంది. మేము అక్కడికి వెళ్తే ఇలాంటి పనులు ఉంటాయి, ఇలాంటి పనులు చేయాలి అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఆ ఫామ్ హౌస్లో ఏమేమి ఉన్నాయి, ఏమేమి చెట్లు ఉన్నాయి ఏంటి అనేది కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియోని అయితే అందరూ లైక్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
ఈ ఫామ్ హౌస్ వచ్చి jakur అనే ఏరియాలో ఉంది. jakur అంటే నేనున్న కానించి ఇక్కడికి వెళ్ళడానికి దగ్గర దగ్గర 80 కిలోమీటర్ల దూరం అయితే ఉంది. అక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ కువైట్ అతనిది ఇది వచ్చి నేను వీడియో తీయడానికే ఇక్కడికైతే వచ్చాను. ఇంకా ఇవి వచ్చి వంకాయ చెట్లు. ఈ వంకాయ చెట్లు కూడా వేసుకున్నారు చూడండి. దీంట్లో అంతా డ్రిప్ అనేది పెట్టారు. మనం కూడా ఇంటి దగ్గర కూరగాయ చెట్లకు ఎలా డ్రిప్ పెడతామో సేమ్ అలానే పెట్టారు. ఇక్కడ వంకాయ చెట్లు, తర్వాత రేణుకాయ చెట్లు తెలుసు కదా, రేణుకాయ చెట్లు అయితే పిచ్చిగా కాసాయి, చాలా అంటే చాలా ఎక్కువ కాసాయి. ఇప్పుడు సీజన్ అది, ఒకసారి చూడండి మీకు కూడా చాలా అంటే చాలా ఎక్కువ కాసాయి. తర్వాత వచ్చి ఖర్జూర చెట్లు, ఇవి మాత్రమే ఇక్కడ ఎక్కువగా ఉన్నాయి. ఇంకా తర్వాత పుదీనా, కొత్తిమీర ఇలాంటివి కూడా వేసుకుంటున్నారు వీళ్ళు. ఎందుకంటే ఇవి ఓన్లీ వాళ్ళ అవసరం వరకే, అంటే అమ్మడానికి కాదు, వాళ్ళ ఇంట్లో వాడుకోవడం వరకు మాత్రమే ఇవన్నీ పండించుకుంటున్నారు. ఇక్కడ వర్క్ చేసే వ్యక్తి కూడా మన తెలుగు అతనే. అతను వీడియో ముందరికి రమ్మంటే సిగ్గుపడుతున్నారు, రావడం లేదు. ఇది వచ్చి చలికాలం అక్కడ అగ్గి మంట వేసుకొని ఇక్కడ చుట్టూ కూర్చొని అక్కడే చలి కాంచుకుంటూ ఏదన్నా తింటూ ఉంటారు, ఆ విధంగా చేస్తూ ఉంటారు. ఇది ఈ పక్క అక్కడ కనపడేదంతా నీళ్ళ ట్యాంకులు, తర్వాత గెస్ట్ హౌస్. అది మీకు గెస్ట్ హౌస్ కూడా చూపిస్తా తర్వాత. ఇంకా తర్వాత వచ్చి ఇవన్నీ అవే చెట్లు, ఖర్జూర చెట్లు, ఇవే రేణి చెట్లు చూడండి. రేణిగాయలు ఎలా కాసాయి చూడండి, చాలా అంటే చాలా ఎక్కువ కాసాయి అబ్బా. సూపర్ టేస్ట్ ఉన్నాయి కాయలు కూడా. పీక్కొని వచ్చాను ఒక కవర్కి అయితే కాయలు. అసలు చూడండి కొమ్మలు కూడా ఇరగపడిపోయేట్టుగా కాసాయి కాయలు అయితే. చెట్లు కూడా మళ్ళీ పెద్దవి కూడా కాదు. ఇవి మన ఇండియాలో అయితే ఇంత చిన్న చెట్లు కాయవు అనుకుంటా. ఇక్కడైతే ఇవి ఎలా కాస్తున్నాయో కానీ నాకు తెలియదు, కానీ భలే కాస్తున్నాయి అబ్బాయి కాయలు అయితే. కాయలు కూడా చాలా పెద్ద సైజు ఉన్నాయి, చాలా బాగున్నాయి కాయలు కూడా. ఓకే, ఇక్కడ మామూలుగా గెస్ట్ హౌస్లోకి వచ్చే వాళ్ళకు, ఈ ఫామ్ హౌస్లో కావచ్చు, గెస్ట్ హౌస్లో కావచ్చు, వచ్చే వాళ్ళకు జీతాలు కూడా 100, 110 దినార్లు ఇస్తారు. ఇతనికి వచ్చి 110 దినార్లు జీతము. 110 దినార్లు అంటే మన డబ్బులు 30,000 అవుతాయి. రావడానికి ఫ్లైట్ టికెట్, వీసా అన్నీ ఫ్రీగానే కువైట్ అతనైతే ఇచ్చాడు. ఆ వీసా తీసిన వ్యక్తి కూడా వాళ్ళ వ్యక్తే కాబట్టి ఫ్రీగానే పంపించాడు. డబ్బులు కూడా ఏం తీసుకోలేదంట వీసాకి, ఫ్రీగానే వీసా ఇచ్చినాడంట. ఫ్లైట్ టికెట్ కూడా పంపించాడంట. ఆ రావడానికి అతనికి ఖర్చు ఓన్లీ 30,000 మాత్రమే ఖర్చు వచ్చిందంట, ఎక్కువ ఖర్చు కూడా రాలేదంట. చాలా బాగుందంట. వర్క్ ఏమేమి చేయాలి ఇక్కడ ఏంటని అడిగాను. ఇక్కడ ప్రతిరోజు ఉదయం లేచిన వెంటనే ఈ చెట్లకన్నింటికి నీళ్లు పెట్టుకోవడము, తర్వాత ఈ ఇప్పుడు సీజన్ కాబట్టి ఈ కాయలన్నీ పీకి కవర్కు వేయమని చెప్పారంటే వాళ్ళు కువైట్ వాళ్ళు ఫోన్ చేసి చెప్తారంట. అప్పుడు ఆ కాయలన్నీ పీకి కవర్లో వేసి పెడితే వాళ్ళు వచ్చి తీసుకెళ్ళడము. తర్వాత వాళ్ళు వారానికి ఒకసారి ఇక్కడికి వచ్చారంటే బేస్తవారం నైట్ వస్తారంట. బేస్తవారం నైట్, శుక్రవారం నైట్ అంతా ఇక్కడ ఉండి శనివారం సాయంకాలంగా మళ్ళీ ఇంటికి వెళ్తారంట. ఆ టైం వరకు ఇతను అక్కడ మంచి చెడ్డ పనులు అనేటివి ఉంటాయంట. ఆ పనులు చేసుకుంటూ అక్కడే ఉండాలని చెప్పాడు. పని అయితే ఎక్కువేమి ఉండదు. తర్వాత వచ్చి ఇక్కడ అప్పుడప్పుడు గొర్రెలు కూడా పట్టుకొచ్చి వదులుతాడంట. అవి కూడా ఉన్నాయి, మీకు లోపల చూపిస్తాను. అవి కూడా చూసుకుంటా దానికి మేపు తీసుకొస్తే ఆ మేపు వేసుకుంటూ అవి చూసుకుంటూ ఉండాలి. మాకు ఇక్కడే రూము అన్ని ఇక్కడ ఉంటాయి. మీకు సెలవు లేదా అని అడిగాను. సెలవు నెలకు ఒక లీవ్ అవుతుంది. మాకు డ్రైవర్ వచ్చి తీసుకెళ్తాడు, మళ్ళీ సాయంకాలం డ్రైవర్ తీసుకొచ్చి ఇక్కడ వదిలేసి వెళ్తూ ఉంటాడు. నేనైతే ఎక్కువ సెలవుకి వెళ్ళను అని కూడా చెప్పాడు. చూడండి, ఇవన్నీ అవే. వీళ్ళు కూర్చోవడానికి చైర్స్ కావచ్చు, చైర్లు కావచ్చు, అన్నీ కూడా ఇవే. ఇంకా లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఇంకా మీకు లోపల కూడా చూపిస్తాను మీకు క్లియర్గా ఇప్పుడు ఏమేమి ఉన్నాయి ఏంటనేది. ఇది వచ్చి లోపల ఇప్పుడు వాళ్ళు ఒకవేళ వచ్చారనుకోండి, ఆ గేట్ అనేది వేసేస్తారు. అంటే లోపలికి ఎవరిని ఎంటర్ కానీ మనకు అక్కడ ఉండే వ్యక్తి కూడా రూమ్ వచ్చి బయట సైడే ఉంది, లోపలైతే లేదు. ఇది ఓన్లీ కువైట్ వాళ్ళకి మాత్రమే ఇదంతా కట్టుకున్నారు. కువైట్ వాళ్ళు వెళ్ళిన తర్వాత మళ్ళీ అతను వచ్చి లోపల వర్క్ అంతా చేయాలి, అంతా క్లీన్ చేయడం అంతా చేయడము. ఈ లోపల కూడా చూడండి కొన్ని రేణి చెట్లు, తర్వాత ఖర్జూరపు చెట్లు, తర్వాత వచ్చి అక్కడక్కడ కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా సేమ్ మన ఇండియాలో ఎలా వ్యవసాయం చేస్తామో అదే విధంగా దీంట్లోకి నీళ్లు పెట్టుకుంటూ చేసుకుంటూ పాదులు కట్టుకుంటూ ఉండాలి. పని అయితే పెద్ద కష్టం ఉండదు. పొద్దున్నే ఒక 2-3 గంటల వర్క్ ఉంటుందంట. సాయంత్రం మళ్ళీ ఒక 3 నుంచి 5 వరకు 2-3 గంటల వర్క్ అయితే చేస్తాను. అంతకంటే ఎక్కువ ఏం చేయను. పని అయితే ఏమి ఉండదు. చాలా మంచి వ్యక్తి కువైట్, అతను కూడా బాగా చూసుకుంటాడు మా సేట్ అని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇలాంటి పని దొరికినా కూడా పర్లేదు. ఎవరైనా సరే ఏ పని రాని వాళ్ళు మనకు దివానీ పని కంటే కూడా, హౌస్ బాయ్ పని కంటే కూడా ఇది చాలా బెస్ట్. ఎందుకంటే దివానీ పని మనం ఎప్పుడు 24 అవర్స్ వాళ్ళు వాళ్ళ దగ్గరే ఉండాలి. వాళ్ళు మనల్ని చూసినప్పుడల్లా ఏదో ఒక పని చెప్తూనే ఉంటారు, చేయండి చేయండి అని. ఇక్కడైతే వాళ్ళు ఎవరు రారు కదా, ఎప్పుడో వారానికి 10 రోజులకు ఒకసారి వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు ఏదైనా కొద్దిగా పని ఉంటుంది, కానీ ఇంకా మిగతా టయాల్లో మన ఇష్టం, మనము బుద్ధి పుట్టినప్పుడు పని చేసుకోవచ్చు, మనకు అలసట వచ్చినప్పుడు రూమ్లో వెళ్ళి రెస్ట్ తీసుకోవచ్చు. ఈ విధంగా ఉంటుంది. నాకు తెలిసి అయితే ఇదే బెస్ట్. ఇది మునగ చెట్టు చూడండి, మీకు ప్రత్యేకంగా చూపిస్తున్నాను. మునగ చెట్టు ఎంత పెద్దదైంది చూడండి. ఇది మునగ ఆకు ఉంటుంది కదా, చిగు, అది ఇగురు, ఆ ఇగురు కూడా వీళ్ళు టీలో వేసుకొని తాగుతారు వీళ్ళు. ఇది మునగ ఇగురు, పూత వీళ్ళు టీలో వేసుకొని తాగుతారు. మళ్ళీ మునక్కాయలు అయితే తినరు వీళ్ళు. ఇవన్నీ పొట్టేళ్ళ కోసము అరేంజ్ చేసినవి, ఇప్పుడైతే లేవు, అన్నీ అమ్మేశారంట. మళ్ళీ పట్టుకొచ్చారంటే ఇక్కడే వదులుతారంట. వదిలినప్పుడు దాంట్లోకి మేపు కూడా బయట నుంచే తీసుకొస్తారు. అవి పొద్దున్నే సాయంత్రం వేసుకుంటూ ఆ వాటి కింద క్లీన్ చేసుకుంటూ, సేమ్ మన ఇంటికాడ ఎలాగా నుచ్చంతా తోసుకుంటూ క్లీన్ చేసుకుంటూ ఉంటాం కదా, వాటి పెంట సేమ్ అలాగే క్లీన్ చేసుకుంటూ ఉండాలని చెప్పాడు. పని అయితే ఏమి ఎక్కువ లేదు, చాలా బాగుంది వర్క్ అని అయితే చెప్పాడు. అంటే అందరికీ ఇలానే ఉంటుందని అయితే చెప్పలేము. కొందరికి ఇంకా ఎక్కువ పని ఉండొచ్చు, కొందరికి తక్కువ పని ఉండొచ్చు. అది ఎవరెవరి అదృష్టం. అది అంటే ఆ వీసా తీసే వ్యక్తిలో కూడా ఉంటుంది.
అతను తెలిసి ఉంటుంది ఖచ్చితంగా. ఆ ఇంట్లో డ్రైవర్ కానీ హౌస్ బాయ్ కానీ ఉంటే వాళ్ళకే చెప్తారు ఇలాంటి వీసాలు, మాకు ఫలానికి మనకు గెస్ట్ హౌస్లోకి ఒక వ్యక్తి కావాలి, ఎవరు ఉంటే చూడండి అని, చూడండి పిలిపిద్దామని వాళ్ళకి ఖచ్చితంగా తెలిసి ఉంటుంది. కాబట్టి ఇలాంటి గెస్ట్ హౌస్లోకి వీసాలు అయితే తీస్తూ ఉంటారు. చూడండి ఈ విధంగా ఈ చెట్లు అంటే ఇవి చలికాలం మాత్రమే పెడతారు, ఎండాకాలం అయితే ఈ చెట్లు ఏం బతకవు, ఈ ఫ్లవర్స్ చనిపోతాయి అవి. ఇప్పుడు చలికాలం కాబట్టి అవి అలాంటి చెట్లు అయితే పెడతారు. ఇదంతా మొత్తం పార్కింగ్ ప్లేసు, మొత్తం ఇదంతా కూడా పార్కింగ్ ప్లేసే. వాళ్ళు వచ్చినప్పుడు ఇక్కడ ఉండడానికి, ఆడుకోవడానికి పిల్లలు అంతా, ఎందుకంటే సిటీలో ఉండి ఉండి ఇట్లా బయట వచ్చారంటే వాళ్ళకి కొద్దిగా మైండ్ రిలీఫ్ అవుతుంది, బాగుంటుంది అనేసి ఇక్కడికి వచ్చి 2 days 3 days spend చేస్తారు. ఇంకా సెలవులు వచ్చినాయనుకో వారం 10 రోజులు కూడా ఇక్కడ ఉండిపోతారు. ఇక్కడ ఉన్నారంటే వాళ్ళు ఉన్నప్పుడే పని కొద్దిగా ఎక్కువ ఉంటుంది, వాళ్ళు లేనప్పుడల్లా పని అయితే ఎక్కువ ఉండదు. ఓకేనా. డ్రైవర్కి అయితే ఇక్కడికి వచ్చినప్పుడు ఇంకా ఎక్కువ పని ఉంటుంది, ఎందుకంటే ఇంటి దగ్గర కంటే ఇక్కడికి వచ్చినప్పుడు ప్రతి ఒక్క వస్తువు కావాలన్నా కూడా సిటీకి వచ్చి తీసుకురావాలి కాబట్టి ఒక 50-60 కిలోమీటర్ల దూరము వెళ్ళి రావాలంటే చాలా కష్టం ఉంటుంది. కాబట్టి డ్రైవర్లు కొద్దిగా కష్టంగానే ఉంటుంది. చూడండి చెట్లు, ఖర్జూర చెట్లు, అన్ని చిన్న చిన్న చెట్లు. ఈ చెట్లకు కూడా పాదులు కట్టుకోవడము, ఆ పట్టలు కోసుకోవడము, ఎండిపోయిన పట్టలు పీకేయడము, ఈ లోపలంతా క్లీన్గా చేసుకోవడము, నీళ్లు కొట్టేసి నీట్గా పెట్టుకోవడము. వాళ్ళు వస్తున్నారని చెప్పినప్పుడు ఇంకా బాగా నీట్గా చేసి పెట్టేయాలి, ఎందుకంటే మనం వాళ్ళు లేకపోయినా కూడా బాగా చేసుకుంటున్నాడు పని అని అనుకోవడానికి మనము నీట్గా అయితే చేసి పెట్టుకోవాలి. ఓకేనా. చూడండి ఎంత బాగుందో, చాలా పెద్దది గెస్ట్ హౌస్ అయితే ఇది, ఫామ్ హౌస్ గెస్ట్ హౌస్.
నేను అక్కడ వీడియో షూట్ చేసేటప్పుడు నేను మాట్లాడిన మాటలు అయితే ఏమి వినిపించలేదు. గాలి ఎక్కువగా తోలుతూ ఉండింది ఆ టైంలో, గాలి చాలా ఎక్కువ ఉండింది. ఎడారి కదా, ఎడారిలో గాలి ఎక్కువ ఉంటుంది. గాలి తోలేటప్పుడు నేను అక్కడికి వెళ్ళా కాబట్టి నేను మాట్లాడే మాటలు అనేటివి వినిపించలేదు. నేను వాల్యూమ్ చాలా ఎక్కువ ఇచ్చాను ఎడిటింగ్ చేసేటప్పుడు, అయినా కూడా వినిపించలేదు. నేను మాట్లాడిన మాటలన్నీ ఎడిటింగ్ చేసేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇచ్చాను. ఇలా ఉంటాయి ఫ్రెండ్స్ ఇక్కడ ఫామ్ హౌస్లు అనేటివి. కొన్ని ప్లేసుల్లో కూరగాయ తోటలు కూడా ఉన్నాయి ఇక్కడ, చాలా అంటే చాలా పెద్ద పెద్ద కూరగాయ తోటలు ఉన్నాయి. తర్వాత ఒంటెలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, ఇలాంటివి కూడా ఉన్నాయి జాకూర్లో. మీరు వచ్చేటప్పుడు మీకు వీసా తీసే వ్యక్తిని అడగండి, ఆ వీసా ఏంటి, మేము అక్కడ గెస్ట్ హౌస్లో పనిచేయడానికా, లేదా ఫామ్ హౌసా, లేదంటే కూరగాయ తోటలోనా, లేకపోతే గొర్రెల కాడికా ఒంటెల కాడికా అని అడిగి క్లియర్గా తెలుసుకున్న తర్వాతే వీసా తీసుకోండి. ఎందుకంటే గొర్రెల కాడికి ఒంటెల కాడికి వచ్చారంటే చాలా కష్టం ఉంటుంది. అందుకే మీకు ముందుగానే చెప్తున్నా, ఇలాంటి పని అయితే చాలా బెస్ట్. ఇంట్లో దివానీ పనికి వచ్చే కంటే, కువైట్ ఇళ్ళల్లో దివానీ పని చేయడానికి వచ్చే కంటే కూడా ఈ ఫామ్ హౌస్లో పని చేయడానికి వచ్చామంటే చాలా బాగుంటుంది. ఓకేనా, మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటా. ఈ వీడియోని అందరూ లైక్ చేయండి, ఇంకా ఎవరైనా లైక్ చేయకుండా ఉంటే అదేవిధంగా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్ ఫ్రెండ్, జై హింద్.